ఇక నిన్న సోనియా గాంధీ గారు కూడా ఒక పిలుపునిచ్చారండి తన బిడ్డ కోసం, తన పుత్రుడి కోసం. నా కుమారుణ్ణి మీకు అప్పగిస్తున్నా, నన్ను ఆదరించినట్లే రాహుల్ను ఆశీర్వదించండి. అంటే 2014లో ఆదరించినట్ల కొంచెం డీటెయిల్గా చెప్పాల్సింది. మిమ్మల్ని ఎన్నడూ నిరుత్సాహపరచడు, రాయబరేలీ ప్రజలకు సోనియా వినతి. రాయబరేలీలోనైనా గెలవాలి. ఇప్పుడు పార్లమెంట్లో రాహుల్ గాంధీ లేకపోతే శోభ ఉండదు, మనకి మిస్ అవుతుంది. నా కుమారుడు రాహుల్ని మీకు అప్పగిస్తున్నా, మీరు నన్ను ఎలా ఆదరించారో మా వాడిని అలాగే ఆదరించండి. మిమ్మల్ని ఎప్పుడు నిరుత్సాహపరచడు, ఎప్పుడు కూడా మిమ్మల్ని నిరుత్సాహపరచడు. ఇది సోనియా గాంధీ రాయబరేలీ ప్రజల్ని చెప్పినటువంటి కోరిక. నిన్న మాట్లాడారు. మాట్లాడుతూ కాంగ్రెస్కు కంచుకోటలాంటి రాయబరేలీలో 5 సార్లు సోనియా గాంధీ ఎంపీగా ప్రాతినిధ్యం వహించారు. 2004లో ఆమె తొలిసారి రాయబరేలీ నుంచి ఎంపీగా ఎన్నికయ్యారు. ఇటీవల ఆమె ఆరోగ్య కారణాల రీత్యా రాజ్యసభకు ఎన్నికయ్యారు. సో రాహుల్ నామినేషన్ వేశారు ఇక్కడి నుంచి. నాకు ఇందిరాగాంధీ రాయబరేలీ ప్రజలు ఏమైతే నేర్పారో అవే పాఠాలను రాహుల్ ప్రియాంకలకు నేను నేర్పాను. ఇందిరాగాంధీ ఏం నేర్పారో నాకు తెలియదు, కానీ ఎమర్జెన్సీ నేర్పారేమో మరి. అందరినీ గౌరవించాలని, బలహీనులను రక్షించాలని, అన్యాయంపై పోరాడాలని, ప్రజల హక్కులను కాపాడాలని, ఈ విషయంలో భయపడవద్దని చెప్పారన్నారు. పోరాడే లక్షణం మనకు తరతరాలుగా సంప్రదాయంగా వచ్చిన లక్షణం అని చెప్పానని అన్నారు. ఈ సందర్భంగా ఆమె కొంత భావోద్వేగానికి గురయ్యారు. అమ్మ కదా ఎంతైనా, చాలా రోజుల తర్వాత మీ మధ్యకు రావడం సంతోషంగా ఉంది, మీకెంతో రుణపడి ఉన్నాను అని ఆవిడ మాట్లాడారు. ఇది నా మనసు లోతుల్లో చెప్తున్న మాట, మీ ముందు శిరస్సు వంచి చెబుతున్న మాట. నాకు 20 ఏళ్ల పాటు ఎంపీ సేవ చేసే భాగ్యం కల్పించారు. ఇది నా 10 సంవత్సరాలు పిఎంగా కూడా అయ్యారు కదా, కాలేదా? ఓ మన్మోహన్ సింగ్ కదా. రాయ్బరేలీ నా కుటుంబం, అమేథీ నా ఇల్లు, నా జీవితం ఒకటే మీతో సంబంధం కలిగి లేదు. ఈ నేలతో మీతో మా కుటుంబం గడిచిన 100 ఏళ్లుగా అనుబంధం కలిగి ఉంది అని ఆమె పేర్కొన్నారు. ఇక రాహుల్ గాంధీ కూడా మాట్లాడారంట. ఏం మాట్లాడారంటే, మోదీతో ఏదైనా చెప్పించాలనుకుంటే సాధ్యమేనని, ఎందుకంటే తాను మాట్లాడిన పదాలు, పదబంధాలను, అంశాలను ఆయన వెంటనే చెబుతున్నారని కాంగ్రెస్ నేత రాహుల్ ఎద్దేవా చేశారు. వ్యంగ్యాస్త్రాలు విసిరారు. తన ప్రసంగాల్లో పలికిన పదబంధాలను మక్కీకి మక్కీ మోదీ వాడుతున్నారని కొన్ని ఉదాహరణలు చెప్పుకొచ్చారు. మోదీ ఎప్పుడూ అదానీ అంబానీ పేర్లు ప్రస్తావించలేదని, నేనంటే 2 రోజుల ఆ తరువాత వారి పేర్లను మోదీ పలికారని గుర్తు చేశారు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే లబ్ధిదారుల ఖాతాల్లోకి నగదు ఠకాటక్ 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 అంటూ బదిలీ చేస్తామని తానంటే ఆ మర్నాడు మోదీ టకాటక్ టకాటక్ పదబంధాన్ని ప్రయోగించారని అన్నారు. మోదీతో ఏదైనా చెప్పించాలని ప్రజలు కోరుకుంటే తనకు చెబితే చాలని రాహుల్ అన్నారు.